శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత మూడవ జతగా ఈ పూటకు చివరి జతగా పోటీలో ఉన్నాయి. మధ్యాహ్నం భోజన విరామం తర్వాత డ్రాలో నాలుగవ జతగా, మధ్యాహ్నం మొదటి జతగా శ్రీ మద్దిమాను గురప్ప స్వామి ఆశీస్సులతో శ్రీమతి పెనుబడి పద్మావతి గారు, లింగాపురం గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి 3 గంటలకు.
చెల్లి నాకు నిమిషం లాగ్ తీసి. ఓ ఏం భాషనో ఏం కథ చెల్లిది.
యాడ సెల్లు అదెవరిది?
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
5G సెల్లే కాదు, 5G సెల్లే కాదు, 4Gనా?
4G.
ఏం లేదు, క్లారిటీ పెట్టి చూద్దాం నెట్ వస్తుందా
1080 పెడితే ఎవరైనా కరెక్ట్ క్లారిటీ వస్తుంది తెలుసా?
చూద్దాం. యాభిదా నెట్ రాలేడా?
క్లారిటీ వస్తుంది.
కేకలు విజిల్స్.
ఏమన్నా నారాయణ రెడ్డి గారు ఫోన్ తెస్తారు మీరు? ఫోన్
ఈ జతతో ఈ పూటకు విరామం ఇచ్చి
ఎందుకు చెప్తాను బాబు? డ్రైవింగ్లో నింటా, డ్రైవింగ్లో నింటా
3 సార్లు చేసి
భోజన విరామం తర్వాత మధ్యాహ్నం 3 గంటలకు నాలుగో జత సిద్ధంగా ఉండాలి.
భాష.
కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా? ఆహా.
ఇదన్నా
కాక ఒకసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజర్.
ఇదో గొడుగు తీసుకోరి. ఇదన్నా
నువ్వే పెట్టుకో.
నాకేం వద్దంటే
లెఫ్టా రైటా, టాపా బాటమా,
ఎటు
కొడకా, ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు.
రేకు పెట్టి గోకినా.
3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నీ పార్టీగా దెంగలేదు.
రెండో స్థానంలో లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బొగ్గుల
నువ్వు గొడుగు తీసుకో.
నాకేంటికి?
రామగోపాల్ రెడ్డి గారు,
ఎండకి
ఎర్రగుంట్ల టౌన్, కడప జిల్లా వారి జత 1754 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ జత కన్నా కె విశ్వనాథ్ రెడ్డి గారు పాత సంగటపల్లి వారి జత 10
పవర్ బ్యాంక్ ఇది దెంగరా పోదు. బండి ఇచ్చే దెంకరా పో, దగ్గరనే కాదు.
7 కిలోమీటర్లు వస్తుంది చూడండి, 7 వస్తుంది అనుకుంటా.
సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
సప్ప మీద బాగా వస్తుంది కదా.
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. మొదటి బహుమతి కట్ట
ఆ రోజు లోడ్ అన్నా, ఏడో లోడ్ ఉంది.
ఏది
50,000 రూపాయలు కట్ట, పిన్ను కట్ట.
రాయి పెద్ద రాయి, బరువు బరువు వస్తుంది రాయి.
ఏది సంతోషాలు అయింది అలా దాంట్లో మీద బాగా వస్తుంది.
భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు.
భోజనం తిని పనుకోబో.
మధ్యాహ్నం 3 గంటలకు ఉన్నటువంటి జతలు 5 జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే. ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసుకొని మధ్యాహ్నం కూడా పోటీని తిలకించాలి.
ఏం భాస్కర్ రెడ్డి పెట్టకున్నాడు?
గ్యాప్లు పెట్టావా?
ఏడో జత ఎవరు ఈరోజు?
ఎక్సలేటర్ మీద కాలు
మామూలు ప్రసాద్
ప్రసాద్ ఇది చీటీ పో మనిషికి. ఇది
ఏంటికి సీట్ ఏం చేసుకుంటారా? డబ్బులు డబ్బులు కట్టారా?
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏమో తెలియదు.
మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి చెప్పమంటారా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అయిపోయిందా?
ఏమైతే వచ్చిన పవర్ బ్యాంకు
ఏమన్నా
రెండో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఛార్జింగ్ పెట్టి, ఛార్జింగ్ పెట్టి.
రౌండ్లో సెకండ్లు తగ్గితే కట్టలో కాగితాలు తగ్గుతాయి.
ఇదే పవర్ బ్యాంక్.
మన దగ్గర అమ్మాయిలే.
పొద్దున
మధ్యాహ్నం
ఎంత అంత ఎంత అది?
1800 ఇచ్చా.
5 జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే.
చెయ్యి లేకుంటే ఇది 1000 రూపాయలకి తెచ్చిన, నీకన్నా జాచిది ఇది.
అదే 20,000 అంశు
ఇదే 20 వాళ్ళదే.
తెచ్చింటావు
1800 ఇచ్చా. చెయ్యి లేకుంటే ఆ రేటే 1800 అది.
అంటే నేను వాడిని కదా, సీల్ ఓపెన్ చేసా.
ఏమన్నా కానీ
వద్దులే,
అది రేటే 1800. నువ్వు ఎవరో నీకు సెకండ్ హ్యాండ్ వాళ్ళు 2000 తీసుకుని
అలాంటిది ఏం లేదు అబ్బా.
ఏడ తీసుకుని మైదుకూరులోనా?
అటు చూడు,
అదో బాగానే ఉంది.
కాక కేకలేయాలా, కేరింతలు కొట్టాలా, రైతును ఉత్తేజపరచాలి.
అన్ని రేసింగ్ వస్తాట.
రాలేదు.
ఉన్నాడు వెంకటరెడ్డి చాలా మాటలు. రేపు 6 రూపాయలు పోవాలి నేను కానీ
నేను వచ్చేట నేను వీడికి ఏంటి
మన్నాడు పోవాలి. మళ్ళా మన్నాడు ఉంది కేటగిరి.
కేకలు విజిల్స్. ఆహా
బంధువులేమో
కమిటీ
ఏం
1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 20 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
సెల్లు తెచ్చి తేలేదన్న
మామూలు
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మామూలు సెల్లేనే అడిగి లైవ్ చూడలేమని లేక గ్రూప్లలో షేర్ చేయండి.
ఇదా
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి మూడవ జతగా.
లైవ్ షేర్ చేయి వాట్సాప్ లైవ్ తీపిస్తే లైవ్ జరిగేది.
భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు.
అన్ని దాంట్లో పెట్టి ఎన్ని గ్రూపులు ఉన్నాయి? అన్ని గ్రూపులు
ప్రతి ఒక్కరు కూడా క్రమ పద్ధతిలో వెళ్లి భోంచేయవలసిందిగా
పోగాని
ఒక దాంట్లో నేను
విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికి
మూల బ్రహ్మారెడ్డి.
ఇది
ఆహా కేకలు విజిల్స్, కేకలయాల కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. కేకలు విజిల్స్. ఇప్పుడు పెరిగింది ఛార్జింగ్. ఎండ ఎక్కువ కొద్ది ఛార్జింగ్ పెరుగుతుంది.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నాలుగు జత గట్టి చేస్తారు. సింహాలు సింహాలు పోరు.
ఎవరు?
కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నాలుగు జతలు
సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 5 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతారు. 7 రౌండ్లు పూర్తిగా లాగి 8వ రౌండ్లో 127 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కాగా కేకలే విజిల్స్. సమయం 4 నిమిషాలు ఉన్నది.
అవును.
కాగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
ఎంతమంది వచ్చారు? 50.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
లైకులు రాలేదు, లైకులు.
రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత చెప్పమంటారా నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 10 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. చాలా సమయం కానీ గట్టి సొమ్మ కాదో చెప్పలేం మళ్ళా.
శెట్టివారిపల్లి తోలినాయి కదా.
చెట్టివారిపల్లి ఎక్కడ? ఇదేనా చెట్టివారిపల్లి?
అవతలే.
మీ బావనే కదా.
అవుదా?
సేమ్ ఆరుకేళ్ళ వీరసింహ మాదిరి ఉంది ఇది గిత్తలు.
నిత్యానంద రెడ్డి గారి బస్సు డ్రైవర్ అకౌంట్లో ఉండే లెక్క కండక్టర్కి ట్రాన్స్ఫర్ కావాల 40,116.
స్పీడ్గా వచ్చి లోడ్ వస్తుంది అందరికి.
అటు చివరికి వెళ్ళి తిరిగి 5 అడుగుల దూరాన్ని లాగితే 40,116లో కాగా సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా, కాకపోతే శనగబేళ్ళ పాశమే.
శరణమా శనిగే బల్ల
ఆహాహాహా. అటు చివరికి వెళ్ళి తిరిగి 5 అడుగుల దూరాన్ని లాగాలి. కాగా ఆహాహాహా.
ఈడ ఎక్కువ చేసిన దాంట్లో
సమయం 1 నిమిషం ఉన్నది.
ఒక్క ఈడు కావాలి, మళ్ళీ ఈడు కావాలా?
ఈడుందేమో ఇక్కడ
126 అడుగులు వేసినాయి.
126 అంటే ఈడుంది.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
20 ఇది పెట్టు, 25 వస్తుంది. 25 ఆడ రాదు, 26
50 సెకండ్లు.
ఏడు రాదు.
5 అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. 40 సెకండ్లు, 30 సెకండ్లు. ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. 20,
బా
10 సెకండ్లు, 5.
అదే ముందే ఎత్తుకొని
ఒక్క పైసా వేసుకోలేను.
నో ఏమది సౌండ్ వస్తలే ఈడ.
కరెంట్ పోతాను అవి.
సౌండ్ పట్టుకొని రెడీ,
ఏం ఎవరు తీసుకుని పోతారా?
గాలికి పడుతుంది.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో
కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 1819 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి మూడవ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 250 కోర్టు పొడవులో 7 రౌండ్లు పూర్తి.